హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే కాకరకాయ వెల్లుల్లి కారం చేస్తానండి. ఇదిగోండి, ఒక నాలుగు కాకరకాయలను అయితే తీసుకొని లైట్గా మీద మీద పొట్టు తీసుకోండి. లైట్గా, ఎక్కువ తీయకూడదండి. లైట్గా తీసేసుకొని ఇదిగోండి చక్రాల్లా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి అయితే ముందుగా అయితే మంచిగా కడిగేసుకొని కట్ చేసుకోండి. ఈ విధంగా లైట్గా మీద ఇది తీసి ఇదైతే ఇప్పుడు నేను పక్కన పెట్టుకుంటానండి. ఇప్పుడైతే కారం రెడీ చేద్దాం, వెల్లుల్లి కారం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని, మీ ఇష్టం అండి దంచుకోవచ్చు కూడా. మిక్సీ జార్ తీసుకున్నాం కదండి, ఇందులో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకుందాం. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి, కొద్దిగా ఇగుండి శన శనగ పలుకులు, పల్లీలండి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలండి, ఇగుండి కొద్దిగా తీసుకున్నాను వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, ఇగుండి కొద్దిగా కరివేపాకు తీసుకుందాం. ఇందులో అయితే ఇగుండి కొంచెం అంత కారం అండి, కొద్దిగా కారం తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకోండి. ఇగుండి ఒక స్పూన్తో మీరు కారం తినే బట్టి చూసుకొని వేసుకోండి. ఇగుండి నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్ అండి, కొద్దిగా వేసుకోండి, చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. కొంచెం ఇది కూడా వేసుకోండి పసుపు. చూడండి, కొంచెం అంతా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఈ మొత్తం కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. మీ ఇష్టం అండి, దంచుకోవచ్చు కూడా. నేనైతే మిక్సీ పడతాను. కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే కచ్చపచ్చగా దంచుకో ఇది దంచిన దంచుకోవచ్చు, లేకపోతే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా వెల్లుల్లి కారం అయితే ఇదైతే మనకి ఇప్పుడు రెడీగా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నానండి. ఇందులో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే ఇది ఫ్రై చేయాలి కదండి, కొంచెం ఎక్కువనే పడుతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ఇది కొంచెం వేడైన తర్వాత చూడండి, మనకు వే ఆయిల్ అయితే వేడయిందండి. ఇందులో అయితే కొంచెం అంత ఆవాలండి, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర అండి, కొద్దిగా వేసుకోండి. ఆల్రెడీ మనం ముందు వేసాం కదా. ఇగోండి, ఇందులో అయితే కొంచెం మినప్పప్పు, శనగపప్పు కొంచెం అండి.
ఇప్పుడు ఇందులో ఒక నాలుగు ఎండుమిర్చి అండి, ఇందులో కొంచెం కరివేపాకు, ఇదిగోండి కొంచెం అంత కరివేపాకు వేసుకోండి. ఇప్పుడైతే ఇది మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టేసుకొని ఫ్లేమ్ మొత్తం ఇదైతే వేయించుకోవాలి. ఇదిగోండి మనకైతే ఇది వేడైపోయింది కదండి. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకుని మంచిగా మూత పెట్టుకుంటూ వేయించుకోవాలండి. ఇవి ఇదైతే మూత పెట్టకూడదండి వేగేటప్పుడు. మూత పెట్టడం వల్ల దా ఆ మూతకున్న వాటర్ అనేది ఇందులో పడుతుంది కదండి, మనకి ఫ్రై లాగా ఉండదు, బాగోదండి. ఈ మూత పెట్టుకుంటే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని బాగా మగ్గించాలండి దీన్ని. ఈ కాకరకాయలో ఉండే వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఇదైతే వేయించుకోవాలి. ఇదిగోండి నేనైతే మూత ఇప్పుడు పెట్టలేదండి, పెట్టకుండా నేను వేయించుకుంటాను. ఇప్పుడు ఇదే విధంగా ఉంచేయాలండి. ఇది మూత పెట్టుకుంటే ఇదే విధంగా ఉంచేసుకోండి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత చూపిస్తానండి. సగం వేగిన తర్వాత చూసారండి, సగం అయితే వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇప్పుడైతే మనం రెడీ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఇదైతే మీడియంలో ఉంచుకుందామండి. ఇదిగోండి మనం రెడీ చేసుకున్న వెల్లుల్లి కారం ఇందులో వేసుకుందాం. ఇదైతే సగం వేగిన తర్వాత వెల్లుల్లి కారాన్ని వేయాలండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నది ఇదిగోండి ఇది వేసుకున్నాం కదా. ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టేటప్పుడు వాటర్ వాటర్ ఉంటుంది కదండి మూత పైన, ఆ వాటర్ ఇందులో పడకుండా చూసుకోవాలి. ఆ వాటర్ అయితే ఇందులో పడకూడదండి, అలాగైతే మంచిగా ఉండదు ఫ్రై చేసేటప్పుడు. ఇదిగోండి ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకున్నదంతా ఈ కాకరకాయకి పట్టాలండి ఇప్పుడు ఇది. అందుకోసం మనం మూత పెట్టి ఉంచుకుందాం. స్టవ్ని అయితే మీడియంలోనే పెట్టేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు మూత పెట్టేస్తాను. మూత పెట్టి మీడియంలో ఉంచుకొని ఉడికిన తర్వాత చూపిస్తానండి మీకు. ఇదిగోండి మీడియంలోనే ఉంది. చూద్దామండి మనకి వెల్లుల్లి కారం ఎంతవరకు వచ్చిందో, కాకరకాయ వెల్లుల్లి కారం. ఇదిగోండి ఇప్పుడు మూత తెరుద్దామండి. ఇది తెరిసేటప్పుడు ఇక్కడ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ ఇందులో పడకుండా చూసుకోండి. చూడండి ఆవిరి వచ్చిన వాటర్ ఉంటుంది కదా.
ఇదిగోండి, ఇదే మనకైతే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అండి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. ఇది చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి, అంత బాగుంది కాకరకాయ ఫ్రై అయితే. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోండి, మీ పిల్లలు కూడా తింటారండి, చిన్నపిల్లలు కూడా. చేదు చేదు కూడా ఉండదండి, అంత ఎక్కువ చేదు ఉండదు. చూసారా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే మనకి ఈ కాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అండి. ఒక బౌల్లో వేసి చూపిస్తాను మీకు. చూసారా, కొంచెం కూడా వాటర్ లేదు చూడండి. ఈ విధంగా చేసుకోండి. ఒక రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుందండి ఇది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ వరకు అయినా మనం తినొచ్చు. ఇప్పుడైతే బౌల్లో వేసి చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. చూసారండి, మనకైతే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అండి. ఈ విధంగా అయితే మీరు కూడా చేసుకోండి, చాలా బాగుందండి టేస్ట్ కూడా. ఈ విధంగా తినని వాళ్ళు కూడా తింటారండి ఈ విధంగా చేసుకుంటే. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం మీకైతే నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.